అందరికీ వందనాలు. ప్రకటన గ్రంథం పదో అధ్యాయం వివరం ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై ప్రకటన గ్రంథం పదో అధ్యాయం పదకొండవ వచనం. అప్పుడు వారు నీవు ప్రజలను గూర్చియు జనములను గూర్చియు ఆయా భాషలో మాట్లాడు వారిని గూర్చియు అనేక మంది రాజును గూర్చి మరలా ప్రవచింపనగత్యమని నాతో చెప్పిరి. ఈ అధ్యాయం అంతా కూడా దేని కొరకు చెప్పబడుతుందంటే, బలిష్ఠుడైన ఒక దేవదూత. ఈ దేవదూత ఇంద్రధనుస్సు ఆవరించి మేఘాన్ని ధరించుకుని అగ్ని పాదాలు కలిగి ఉండి తేజోమయంగా ఉన్నాడు. ఈ లక్షణాలతో ఉన్న ఈ దేవదూత ఎవరంటే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు. ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూచి తిని, ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకుని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకుని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉనిని పోలినవై హిమమంత ధవలంగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను. ఆయన పాదములు కొలుములో పుటము వేయబడి మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరం విస్తార జల ప్రవాహ ధ్వని వలె ఉండెను. ఇందాక మనం చదువుకున్న వాక్యాల్లో ఈ అధ్యాయాల్లోని ఒకే విధమైనటువంటి లక్షణాలు కనబడుతున్నాయి. అంటే ఆ బలిష్ఠుడైన దేవదూత యేసుక్రీస్తు ప్రభువారు. అయితే ఈ యేసుక్రీస్తు ప్రభువారు ఒక పుస్తకాన్ని ధరించుకుని ఎక్కడికి వచ్చారంటే భూమి మీద కాలు మోపారు. ఇంతకీ ఆ కాలు మోపిన ప్రదేశం ఏమిటంటే అదే ఒలీవ కొండ. ఈ ఒలీవ కొండ ఎక్కడుందంటే యెరూషలేములో ఉంది. ఈ ఒలీవ కొండ అతి ఎత్తైన పర్వతం. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఒలీవ కొండ మీద అడుగు పెట్టారో ఆ కొండ రెండు భాగాలుగా విడిపోయింది, తూర్పు తట్టు పడమట తట్టుగాన. ఎప్పుడు ఈ ఒలీవ కొండ మీద ఆయన కాలు మోపుతాడంటే ఎప్పుడైతే ఏడేండ్ల శ్రమల ముగింపు అయిపోయాయో ఆ బలిష్ఠుడైన యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేములో ఉన్న ఒలీవ కొండ మీదకి కాలు మోపి ఈ భూలోకానికి వస్తారు. వచ్చేటప్పుడు ఆయన ఏది పట్టుకుని వచ్చారు? ఒక పెద్ద పుస్తకాన్ని పట్టుకొచ్చారు. ఇంతకీ ఈ పెద్ద పుస్తకమే ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయంలో గట్టిగా ముద్రలు వేసినటువంటి ఆ పుస్తకం. ఎప్పుడైతే ఈ పుస్తకాన్ని ధరించుకుని భూలోకానికి వచ్చాడో యేసుక్రీస్తు ప్రభువారు, ఆ పుస్తకాన్ని ఇప్పుడు ఈ యోహాను భక్తుడు అడుగుతున్నారు, అయ్యా ఆ పుస్తకం నాకు ఇవ్వాయా అంటే, ఇది నేను కానీ నీకు ఇస్తే ఇది నువ్వు తిన్నప్పుడు నీ నోటికి తేనె వలె మధురంగా ఉంటుంది, కానీ నీ కడుపులో వెళ్ళగానే అది చేదైపోతుందని చెప్తే, అయితే యోహాను భక్తుడు ఆ పుస్తకాన్ని తీసుకుంటాడు. ఎప్పుడైతే యోహాను భక్తుడు ఆ పుస్తకాన్ని తీసుకుని మొత్తం ఆ పుస్తకాన్ని అంతా తింటుంటే అది తిన్నప్పుడేమో తేనె వలె మధురంగా ఉంది. ఎప్పుడైతే కడుపులోకి వెళ్ళిందో అది చేదుగా మారింది. తిన్నప్పుడేమో మధురంగా ఉంది, కడుపులో చేరిన తర్వాత చేదుగా ఎందుకు ఉందంటే ఆ పుస్తకంలో ఏముందంటే ఏడేళ్ల శ్రమలు అయిన తర్వాత నుండి యుగాంతం వరకు జరిగే సంఘటనలన్నీ కూడా అందులో ఉన్నాయి. అంతం ఎలా జరుగుతుందో, యుద్ధం ఎలా జరుగుతుందో, ఆ ఘట సర్పాన్ని యేసుక్రీస్తు ప్రభువులు ఎలా సంహరిస్తున్నారో, పరిశుద్ధులు ఏ విధంగా చంపబడుతున్నారో, గోగు మాగోగు యుద్ధం ఎంత భయంకరంగా జరుగుతుందో ఈ విషయాలన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ తెలుస్తుంటే అది ఏమవుతుంది? చేదైపోయింది ఆ కడుపులో. దాన్నే ఇక్కడ చెప్పబడుతుంది. ఎప్పుడైతే ఎలాగ జరిగిందో ఆ బలిష్ఠుడైన దేవదూత యోహాను భక్తుడితో ఏం చెప్తున్నారంటే, నేను చెప్పిన మరలా ప్రవచింపనగత్యమని నాతో చెప్పిరి. అంటే మరలా చెప్పమనం ఏంటి అంటే చెప్పిందే మళ్ళీ చెప్పడం, మరలా ప్రవచింపడం అంటేని దీనికి అర్థం ఏంటంటే, ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం నుండి తొమ్మిదో అధ్యాయం దాకా శ్రమల ప్రారంభం నుంచి యుగాంతం వరకు మొత్తం కూడా చెప్పబడింది. మరలా ఇదే ప్రవచనాన్ని ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయం నుండి పదహారో అధ్యాయం దాకా చెప్పబడ్డది. అంటే ఒకటి నుంచి తొమ్మిదో అధ్యాయం దాకా చదివినా ఒకటే, పదకొండో అధ్యాయం నుంచి పదహారో అధ్యాయం దాకా చదివినా ఒకటే. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.